హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. మీ అందరికీ తెలుసు కదండి, మా గార్డెన్లో ఈ టైర్ ప్లాంటర్సే ఎక్కువ ఉంటాయండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. చాలామంది అడిగారు ఆ టైర్ల కింద మీరు ఏం వేశారు అని. నేనైతే ఈ టైర్లు కొన్నింటిని ఒకలా కొన్నింటిని ఒకలాగా నింపానండి. కొన్నింటినైతే వెదురు కర్రలు బద్దలుగా చేసి అడుగున అవి వేసి, బియ్యం సంచులు ఉంటాయి కదండి, వాటిని కట్ చేసి అడుగున బేస్ లాగా వేసి మట్టిని నింపాను. కొన్నింటికైతే సిమెంట్తో ప్లేట్స్ తయారు చేశానండి. మనకి ఈ టైర్స్ అయితే ఎండకి ఎండిన వానకి తడిసిన ఏం కావండి, చాలా రోజులు మనకి గార్డెన్లో ఉపయోగపడతాయి. చూసారు కదా, దీంట్లో వేసిన బీరపాదు చక్కగా పూత అయితే స్టార్ట్ అయిందండి. ఇదిగోనండి, నేను ఈ టైర్స్కి అడుగున వేయడానికి సిమెంటు ఇసుక కలిపి ఇలా ప్లేట్స్ అయితే తయారు చేశాను. చూస్తున్నారు కదా, అడుగున దీనికి వాటర్ వెళ్ళడానికి డ్రైన్ హోల్ కూడా పెట్టానండి. దీన్ని మనం అంగుళం మందం ఉన్న థర్మోకోల్ షీట్ ఉంటుంది కదండి, దాన్ని రింగులుగా కట్ చేసి, అన్నీ ఒకే సైజు కాదు, టైర్ని బట్టి దే ఎంత సరిపోతుంది అనేది చూసుకొని వేర్వేరు సైజుల్లో ఇలా ప్లేట్స్ అయితే తయారు చేస్తానండి. సిమెంటు ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసుల ఇసుక వేసి వీటిని తయారు చేశాను. చూస్తున్నారు కదా, ఇదిగోనండి, ఇలా టైర్లో అడుగున పెట్టి మనం మట్టి నింపేసుకున్నట్టయితే చక్కగా ఉంటాయి ఇవి. ఈ ప్లేట్స్ అయితే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. మనం ఇలా అడుగున వేసి మట్టి నింపుకోవడం వల్ల మట్టి కిందకి వెళ్ళదు, ఎక్సెస్ వాటర్ ఉంటే డ్రైన్ హోల్ నుంచి కిందకైతే వెళ్ళిపోతుందండి. ఇలాగ టైర్స్లో ఈ ప్లేట్ పెట్టి చక్కగా మట్టిని అయితే నింపేశానండి. ఇది చూసారా ఎంత పెద్ద ప్లేట్ ఉందో.
బాగా పెద్ద సైజు టైర్లో వేయడానికి ఇలా పెద్ద సైజు అయితే తయారు చేశాను. ఇది చూసారా, రెండు జానలన్నర వచ్చిందండి. దాన్ని బట్టి చూడండి ఎంత పెద్ద సైజు. ఇలాగ మనకి టైర్ని బట్టి మనం ప్లేట్స్ తయారు చేసి అడుగున వేసుకుంటే చక్కగా మనం పెద్ద పెద్ద మొక్కలు కూడా ఈ టైర్స్లో నాటేసుకోవచ్చండి. అంతెందుకు, ఈ టైర్స్ ఒక నాలుగైదు పెట్టి మనం అరటి మొక్కను కూడా పెంచుకోవచ్చు. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.